జగన్ గారు నమస్కారం అండి. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల దొయ్యకపోతే నా పేరు pawan kalyan కాదు, గుర్తుపెట్టుకో. నేను ఈ రోజున చెప్తున్నా జగన్, నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదు జగన్, నువ్వు సంస్కారహీనుడివి జగన్. జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు ఫస్ట్ చెప్పు. మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, కొట్టావు. మా ఇల్లు మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇల్లు మా ఇంటికి అంతే దూరం, భరించండి. ఎస్ఐల్ని పోలీసుల్ని కొట్టే నువ్వు డీజీపీని పోలీస్ వ్యవస్థని శాసిస్తుంటే ఛీ ఎదవ బతుకు అనిపిస్తుంది జగన్. ముఖ్యమంత్రిని చేసినందుకు నువ్వు అందరి జీవితాలు దుర్భరం చేసావు జగన్. పరదాలు కట్టుకొని తిరుగుతున్నావు, జనాలకి నీ ముఖం చూపించలేక. ముఖ్యమంత్రి అయితే కొమ్ములు వచ్చేస్తాయా ఏంటి? మిగతా వాడికి హక్కులు పోతాయా ఏంటి? 6 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది. మీరు ఏదైనా చేసుకున్నప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ని సేవ్ చేసుకుంటాను. నేను
ఉత్తరాంధ్ర జిల్లాలో varahi yatra ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా పవన్ గ్రాఫ్ ఎలా పెరిగిందో, రాష్ట్రంలోనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా పవన్ ఎలా అవతరించాడో మళ్ళా చెప్పవలసిన అవసరం లేదు. కానీ పచ్చి నిజాలు మాట్లాడుకోవాలంటే వారాహి నాలుగో విడత పవన్ యాత్రపై రాష్ట్ర ప్రజలు తీవ్ర ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. ఏ ఇద్దరు కలిసినా ఇదే చర్చ. ఇంతకు ముందు జరిగిన వారాహికి భిన్నంగా ఈ యాత్ర ఉంటుందనడంలో సందేహం లేదు. ఎంత భిన్నంగా ఉంటుందంటే ఒక్కసారి బాహుబలి సినిమా సీన్స్ ను రివైండ్ చేసుకోవాలనుకుంటున్నారు జన సైనికులు. వచ్చేది మన ప్రభుత్వమేనని ధీమాలో పవన్ ఉండగా జనసేనతో పాటు తెలుగు యువత, బీజేపీ శ్రేణులను ఒకే తాటి మీద నడిపించడం పవన్ ముందున్న సవాల్. అయితే varahi yatra ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పనుంది. చంద్రబాబు అరెస్టుతో రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఎవరూ ఊహించని విధంగా చకచకా మారసాగాయి. నాలుగో విడత యాత్రలో ప్రజల్లో భయాన్ని పోగొడతానని పవన్ ఇప్పటికే ప్రకటించడంతో ఈ యాత్రలో జనశ్రేణులను అప్రమత్తం చేయడంతో పాటు దుష్ట శక్తులతో పోరాడాలంటే టీడీపీతో అలయన్స్ ఎందుకు అవసరమో పవన్ వివరించి జనసేన వారి మద్దతుదారుల ఓట్ల శాతం 100 పాళ్లు జనసేన కూటమికి వచ్చేలా ప్రజల్ని, జనసేనని ప్రభావితం చేయనున్నారు. ఏ పార్టీకి సంబంధం లేని 20% తటస్థ ప్రజలు జనసేనాని నిర్ణయానికి జై కొడుతున్నట్లు విశ్లేషకులు తెలుపుతున్న నేపథ్యంలో వారాహి జోన్లో బాహుబలిగా అవతరించక తప్పదు. పవన్ దిశానిర్దేశంపై ప్రత్యేక కథనం మీకోసం. నేను Shanti. Welcome to Deeksha media.
Varahi నాలుగో విడత యాత్ర అక్టోబర్ 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి షెడ్యూల్ ఖరారైంది. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. మచిలీపట్నం, పెడన, కైకలూరు నియోజకవర్గాల మీదుగా ఈ యాత్ర సాగేలా ప్రణాళిక సిద్ధమైంది. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఉమ్మడి కృష్ణా జిల్లా ముఖ్య నేతలకు ఈ మేరకు సమాచారం అందించారు. ఈ యాత్రకు ముందు ప్రతి ముఖ్య నేతలతో జనసేనాని ముచ్చటించి ఈ యాత్ర ఎలా ఉండబోతుంది అన్న సంకేతాలను రాష్ట్ర ప్రజలకు పంపించారు. ప్రభుత్వం పూర్తిగా పాలనను పక్కన పెట్టి ప్రతిపక్షాలను ఎలా ఇబ్బంది పెడుతుందో చెప్పే ప్రయత్నమే ఈ వారాహి నాలుగో విడత యాత్ర. అధికార యంత్రాంగానికి ఒకటే చెప్తున్నా, 6 నెలల్లో మా ప్రభుత్వం రాబోతుంది, జాగ్రత్తగా మసలుకోండి అంటూ పవన్ సున్నితంగా ఇచ్చిన వార్నింగ్ జన శ్రేణులతో పాటు ఇతర వర్గాలను ఆకట్టుకుంది.
అధికార యంత్రాంగానికి ముగింపు చెప్తాం. అధికార యంత్రాంగం మీరు ఇక మీదట ఆలోచించుకోండి, you fall in line. 6 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది.
అలాగే రూల్స్ ని మీరుతున్న అధికారులకు ఆలోచింపచేసేలా క్లాస్ వార్నింగ్ ఎలా ఇచ్చాడో మీరే చూడండి.
వైసీపీకి కొమ్ము కాస్తున్న అధికారులందరికీ చెప్తా ఉన్నాను, మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చారు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చారు. మీరు ఈ రోజున దౌర్భాగ్య స్థితిలో కులాన్ని మోస్తున్నారు. మీరు మీకు కాస్టా కాన్స్టిట్యూషన్ అనేది మీరు నిర్ణయించుకోవాలి. మీరు you have chosen caste, feel sad about it. సిగ్గుండాలి అధికారులకి, సిగ్గుపడాలి మీరు.
తెలంగాణ వెళ్లాలంటే పాస్పోర్ట్ వీసా కావాలా అంటూ రాజశేఖర రెడ్డి ఆనాడు ఎన్నికల నాడు గుంటూరు సభలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు జగన్ ఆంధ్రాలో నిజంగా అవలంబిస్తున్నాడని జనసేనాని దుయ్యబట్టాడు.
మరి రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్పారా? తెలంగాణ వస్తే మనం పాస్పోర్ట్ వీసా కంట్రోల్ చేసుకుని గుంటూరు సభలో చెప్పాడు ఆయన, ఎలక్షన్ ఆఖరి రోజు 2009లో. పాపం తెలంగాణ ప్రజలు ఏం చేయలేదు, తెలంగాణ మా రాజకీయ నాయకులు ఏం చేయలేదు, కానీ మన వాళ్ళ కొడుకు మటుకు మనకి పాస్పోర్ట్ వీసా అప్లై చేసేలా పెట్టాడు ఇక్కడ. సో మీ నాన్నగారి కల్లా అలా నెరవేర్చారు పాపం, సంతోషం.
తెలంగాణ బోర్డర్లో నన్ను ఆపేసినప్పుడు ప్రభుత్వం మీద ప్రజాగ్రహం ఎలా ఉంటుందో కళ్లారా చూశానన్నారు.
ప్రజల తాలూకు ఆగ్రహం ఎలా ఉంటుందో, అఫ్కోర్స్ మనపై కాకపోతే ప్రభుత్వం మీద ఆగ్రహం ఎలా ఉంటుందో నేను చూశాను మొన్న. తెలంగాణ బోర్డర్లో నన్ను ఆపేసినప్పుడు వచ్చి నన్ను కూర్చోబెట్టి నన్ను ముందుకు వెళ్ళనివ్వరు, వెనక్కి వెళ్ళమంటాడు అధికారులు. నేను ఎందుకు వెనక్కి వెళ్ళాలంటాను?
మీరు మర్డర్లు చేసి, మీరు దోపిడీలు చేసి నేను ఎందుకు వెనక్కి వెళ్ళాలి అంటే, ప్లీజ్ సార్ అడ్జస్ట్, అర్థం చేసుకోండి సార్. అధికారులు మీరేం అధికారులయ్యా బాబు అని.
2014లో పార్టీ పెట్టినప్పుడు నాతో పాటు 150 మంది మాత్రమే ఉన్నారు. pawan kalyan ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడి పార్టీ పెట్టాడు. ఎప్పుడైనా ఇప్పుడైనా రెడీ.
2014లో పార్టీ పెట్టినప్పుడు మీరెవరు లేరు నా పక్కన, నేను ఒక్కడే ఉన్నాను. ఒక 150 మంది నన్ను నమ్మిన వ్యక్తులు ఉన్నారు. మీరు ఎక్కడో మారుమూల ఉండుండొచ్చేమో. నేను ఆ రోజున చనిపోవడానికి సిద్ధంగా వచ్చి పార్టీ పెట్టాను. ఈ రోజున ఒక సత్యాన్ని ఆవిష్కరింపజేస్తాను, ఒక సత్యాన్ని ఆవిష్కరింపజేస్తాను. ఈ ఆవిష్కరింపజేసే సమయంలో నన్ను చంపేస్తే నాకు ఓకే, కానీ చైతన్యం లేకుండా పిరికితనంతో, కాంప్లసెంట్ యాటిట్యూడ్ తోటి నిండిపోయిన ఈ భారత జాతిని, ముఖ్యంగా తెలుగు జాతిని కుదిపి లేపడానికి నేను ఆ రోజున అంత తెగింపు చేయాల్సి వచ్చింది.
వైసీపీని ఆంధ్రప్రదేశ్ నుంచి తన్ని తరిమేయమని పవన్ పిలుపునిచ్చారు.
It is a high time to kick YCP out of Andhra Pradesh. It's a high time.
Liquor మీద జగన్ 30,000 కోట్లు సంపాదించాడు. అలాగే ఇసుక మాఫియా ఉండనే ఉంది. మడ అడవులను నరికేశారు. కేజీల కొద్దీ గంజాయి పట్టుబడుతుంది. ఇంకా దొరకనిది ఎంతుందో ఈ రాష్ట్రంలో అంటూ పవన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
30,000 కోట్ల రూపాయలు, 30,000 కోట్ల రూపాయలు లిక్కర్ మీద సంపాదించాడు ఇతను. శాండ్ మాఫియా, మడ అడవులు నరికేశాడు. దివీస్ ల్యాబ్ వస్తే మేము ప్రభుత్వ అధికారులకు వస్తే దివీస్ ల్యాబ్ని బంగాళ మనకి ఏమంటారు సముద్రంలో కలిపేస్తామని చెప్పిన వ్యక్తి ఈ అరబిందో ఫార్మాస్యూటికల్స్ వాళ్ళకి మరి ఇంకా బాగా ఇచ్చేశాడు. అడ్డగోలుగా అడవులు నరికేశాడు. హయ్యెస్ట్ వైజాగ్ పొల్యూషన్, దాని మీద ఆడిట్ ఉండదు. గంజా కల్విటి మనకి సాగు పిచ్చిగా పెరిగిపోయింది. 4.92 లక్షల గంజాయి, ఇది రికార్డ్ ఆన్ రికార్డు. కానీ ఇంకా దొరకని ఇంకెంత ఉంటుంది, దీని 10 టైమ్స్ ఉంటుంది.
జగన్ మానసిక స్థితి గురించి పవన్ ఘాటు వ్యాఖ్యలు ఎలా చేశారో చూడండి.
ఇతని సైకోపాతో క్రిమినలో అని అనుకుంటున్నాను, ఇవన్నీ కాదని చెప్పట్టు. అసలు ఇతని మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదు అంటే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అది మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా అనేది ఒకసారి మనం నిర్ధారించుకోవాలి.
జగన్ మానసిక స్థితిని పరీక్షించడానికి ఎయిమ్స్ నుంచి డాక్టర్స్ని పంపమని మోదీని కూడా అడగాలనిపిస్తుంది నాకు అని పవన్ జగన్ ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
అసలు నాకు ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలనిపిస్తుంది, అసలు ఇతని మానసిక స్థితిని ఎవాల్యుయేట్ చేయడానికి అసలు టోటల్గా ఒక మెడికల్ టీంని పంపించిన ఢిల్లీ నుంచి, ఎయిమ్స్ నుంచి అనిపిస్తుంది. మనం నవ్వుకుంటున్నాం కానీ ఇది నిజం, ఇది నిజం. ఇది
జపాన్ ప్రభుత్వాన్ని కూడా ఇరిటేట్ తెప్పించగల మహామేధావి జగన్ అని ఉదాహరణలతో పవన్ ఎద్దేవా చేశారు.
జపనీస్ అంబాసిడర్ ఆయన కెంజీ హిరమత్సు ఆన్ వైసీపీ 14 August 2019లో ఆయన చెప్పింది, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ని డిజానర్ చేసినందుకు our concern as the Japanese government is that if legally binding contracts are not honoured, it would cause significant impairment to the business environment of Andhra Pradesh. Many foreign investors, including Japanese companies, are now watching closely the situation unfolding in APN. ఇది చంద్రబాబు నాయుడు గారు రాసింది కాదు, ఇది pawan kalyan రాసింది కాదు, ఇది నరేంద్ర మోడీ గారు చెప్పింది కాదు, అమిత్ షా గారు చెప్పింది కాదు. ఒక జపనీస్ గవర్నమెంట్ను కూడా ఇరిటేట్ చేయగల మహానుభావుడు జగన్.
జగన్ గురించి క్షుణ్ణంగా తెలిసినోడిని, క్రూరుడు, దురాశాపరుడు, ఎవరి దగ్గర డబ్బు ఉండకూడదు, తెల్ల చొక్కా వేసుకోకూడదు అని చెప్తూనే నేను అలా కాదు, మీరందరూ తెల్ల చొక్కా వేసుకోవచ్చు అని pawan kalyan చమత్కరించగానే హాల్ అంతా నవ్వులతో విరబూసింది.
జగన్ గురించి చాలా క్షుణ్ణంగా తెలిసిన వాడిని నేను. అతనికి తెలిసిన చాలా సన్నిహితులు నాకు బాగా తెలుసు. క్రూరుడు, విపరీతమైన దురాశ, ఇంకెవరి దగ్గర డబ్బు ఉండకూడదు, తెల్ల చొక్కాలు వేసుకోకూడదు. మీరు దయచేసి అందరూ తెల్ల చొక్కా నాకు పర్లేదు నిన్న కాదు. ఇవి ఇలాంటి వాడి దగ్గర వాళ్ళందరికీ చాలా కోపాలు వచ్చేస్తాయి వైసీపీ వాళ్ళకి. మీరు నా మీద మీమ్స్ చేసుకోండి, మీరు నన్ను ట్రాల్ చేసుకోండి, నాకు ఓకే. నేను మీరు ఏదైనా చేసుకున్నప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ని సేవ్ చేసుకుంటాను. నేను మీరు ఏదైనా చేసుకోండి.
గాడ్ ఫాదర్ సినిమాలో గాడ్ ఫాదర్ పూజ చేస్తున్నప్పుడు శత్రువులను చంపి ఆనందపడినట్టు జగన్ లండన్ వెళ్ళి ఇక్కడ ప్రతిపక్ష నేతలను అరెస్టు చేసి ఆ రకమైన ఆనందం పొందుతాడని పవన్ తీవ్ర విమర్శలు చేశారు.
ఇతను గాడ్ ఫాదర్ సినిమాలో మైకేల్ కార్లియన్, డాన్ కార్లియన్ కొడుకు మైకేల్ కార్లియన్ లాగా అతను ఎక్కడో పిల్లలకి ఏదో మన పూజ ఏదో చేయిస్తూ ఉంటే, నామకరణం చేస్తూ ఉంటే వెనకాల శత్రువులను చంపేస్తూ ఉంటాడు. అతను అలా ఫీల్ అయ్యి ఇతను లండన్కి వెళ్ళి ఒక గాడ్ ఫాదర్లా కూర్చోబెట్టి ఇక్కడ వీళ్ళని ఇబ్బంది పెట్టండి, అతన్ని జైల్లో పెట్టండి, వీళ్ళని సాగు కొట్టండి అని అతని చాలా కలగంటున్నాడేమో.
ప్రజలు ఆగ్రహంగా ఉంటే ప్యాలెస్ నుంచి రోడ్డు మీదకి ఈడ్చి కొట్టి చంపుతారు. అలాంటిది నువ్వెంత నీ బతుకెంత అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నాయి.
ఓడలు బండ్లు ఎంతసేపు జగన్ పైన ప్యాలెస్లో ఉన్న వాళ్ళని కిందకొచ్చి రోడ్ల మీదకి లాగడానికి ఎంతసేపు పడద్దు అనుకుంటున్నావు? నువ్వు దిగుచ్చాను అనుకుంటున్నావా? నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
మద్యపానం నిషేధిస్తానని చెప్పి మరీ వేల కోట్లు దోచుకుంటుంటే ఆంధ్ర ప్రజలకేమైనా పిచ్చా, ఉదాసీనత, పిరికితనం ఆవహించిందని ఘాటు వ్యాఖ్యలు చేసి ఆంధ్ర ప్రజల్ని మేలుకొలిపాడు.
నేను మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పి మద్యపానం అమ్మటం ఏంటని మనకెవరికి మన అందరికీ ఆంధ్ర ప్రజలకు పిచ్చొచ్చేసిందా? ఎవరు మాట్లాడరా దీని మీద? కోపాలు రావా అంటే మనందరికి ఉదాసీనత వచ్చేసింది, పిరికితనం, ఉదాసీనత ఆవహించేసింది.
ఒకడు అధికారంలోకి వచ్చి ఏలుతుంటే ఎందుకు భయపడుతున్నాం, ఎందుకు ప్రశ్నించట్లేదు? జగన్ ఏమీ నరరూప రాక్షసుడు కాదు, మనలాగా సాధారణ మనిషే. ప్రజలు ప్రశ్నించాలని పవన్ కోరారు.
ఒకడెళ్ళి అధికారంలో కూర్చోగానే వాడికి మనకి దాస్యం అయిపోతున్నాం, మనం భయపడుతున్నాం. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇది it is our fundamental right to fight back, to claim your rights given by the constitution.
రాష్ట్ర ప్రజల పరిరక్షణ ధ్యేయంగా జన సైనికులు కత్తులు దూయాలి, తెలుగు యువతతో కలిసి అడుగులు వెయ్యాలని, అప్పుడే రాక్షస పాలనకు చరమగీతం పాడగలమని పవన్ ఆశాభావం వ్యక్తం చేశారు. పొత్తుల కోసం తహతహలాడే వ్యక్తిని కాదు, బాలకృష్ణ, లోకేష్లను పక్కన పెట్టుకుని నేను మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడాను.
అసలు ఈ రోజున పొత్తు గురించి మొన్న చెప్పింది నేను బాలకృష్ణ గారితో, లోకేష్ గారు పక్కన కూర్చోబెట్టి నేను మాట్లాడాల్సిన అవసరం నాకు కూర్చుండేది కాదు. ఎందుకంటే నేను ఎప్పుడు రాష్ట్ర క్షేమం కోసం ఆలోచిస్తాను తప్ప నేను కూర్చోబెట్టి పొత్తులకు అధికారం తహతహలాడను, తపన పడను, మన సొంతగా ఎదుగుదాం అనుకునే వ్యక్తిని. కానీ ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మీరందరూ అమితంగా దాన్ని ఆమోదించారు. మీరు ఆమోదించినందుకు మనస్ఫూర్తిగా నేను మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు మీద నాకు ప్రత్యేకమైన అభిమానం ఏమీ లేదు. రాజకీయంగా అత్యంత అనుభవం ఉన్న వ్యక్తి, మనకు అవసరమని నమ్మాను. ఆయనతో చాలా విషయాల్లో విభేదించి గట్టిగా మాట్లాడాను కూడా. ప్రతిపక్షాల మాటలను కూడా ఓపికగా విని అమలు చేస్తాడు. అందుకే ఆయనంటే గౌరవం అని చంద్రబాబు మీద వ్యాఖ్యలు చేశారు పవన్.
నాకు చంద్రబాబు నాయుడు మీకు చెప్పాను కదా, 2014లో కూడా చెప్పిన, ఆయన నాకు బంధువు కాదు, నా స్నేహితుడు కాదు. ఆయన ఏ విధంగానూ నాకు ఆయన కూర్చోబెట్టి నాకు ఆయన అభిమాని కూడా కాదు. నేను ఒక ఉమ్మడి రాష్ట్రానికి 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, లా అండ్ ఆర్డర్ చేసిన వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, దాన్ని ఎప్పుడు నేను కాదన్నా. అలాగే అంత విభేదించే అంశాలు ఉంటాయి. క్యాపిటల్ 33,000 ఎకరాలు అవసరం లేదు, మీకు 5,000 ఎకరాలతో స్టార్ట్ చేయని చెప్పి నేను చెప్పిన వాడిని విభేదించాను. పెనుమాక, బేతపూడి, ఉండవల్లి ఈ తదితర గ్రామాల్లో ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ మీరు పెట్టకూడదంటే ఆయన ఆపేశాడు. ఆయన అంటే ఒక ప్రజాస్వామ్యంలో ఒక మాట మాట్లాడితే మనం ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన ఎంతో కొంత వింటాడు ఆ వ్యక్తి.
వ్యతిరేక ఓటు చీలనివ్వనని pawan kalyan ఎందుకు అంటున్నాడో తెలుసా? pawan kalyan వస్తే సమూహాలు, జనాలు వస్తారు, కానీ పార్టీని బలోపేతం చేయడమే నా లక్ష్యమని పవన్ భావోద్వేగంగా తెలియజేశారు.
ఎప్పటికప్పుడు వ్యతిరేక ఓటు చీలకూడదని అంటానికి ఏంటంటే నా ఆబ్జెక్టివ్ 2014లో అంచెలంచెలుగా జనసేనని ఎదగనివ్వాలని కోరిక తప్ప ఒకేసారి సాధ్యం కాదని బేసిక్ సెన్స్ ఉన్నాడు ఎవరికైనా అర్థమవుతుంది ఒక పార్టీని ముందుకు తీసుకెళ్ళటం.
వ్యక్తిగత ఇగోనా లేదా ఆంధ్రప్రదేశ్ క్షేమమా అంటే నేను రాష్ట్రం కోసమే నిలబడతాను, మరి మీరు అని పవన్ జన సైనికులను ఆలోచింపచేసేలా ప్రసంగించారు.
మీకు రావాల్సింది రాష్ట్రక్షేమమా లేదంటే మన ఈగోనా మనం అర్థం చేసుకోవాలి. నా first choice Andhra Pradesh people, Telugu people. అంతేగాని నేను కూర్చోబెట్టి నా ఇండివిజువల్ ఈగోకి నేను వెళ్ళను.
బీజేపీతో అలయన్స్ ని సద్వినియోగం చేసుకోలేకపోయామని ఇరు పార్టీల వారికి తెలుసు. అది గనుక సద్వినియోగం చేసుకుని ఉంటే బీజేపీతో కలిసి ఇండిపెండెంట్ గా పోటీ చేసేవాళ్లం అని బహిరంగంగా పవన్ వ్యాఖ్యానించారు.
ఒక విలువైన భారతీయ జనతా పార్టీ మనం ఒక అలయన్స్ పెట్టుకున్నప్పుడు విలువైన సమయం ఉండింది. దాన్ని మేము రకరకాల పరిస్థితుల వల్ల వినియోగించుకోలేకపోయాం. అది భారతీయ జనతా పార్టీ నాయకులకి తెలుసు, మనకి తెలుసు. దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. సద్వినియోగం చేసుకొని ఉంటే ఈ రోజున ఇండిపెండెంట్గా మనం వెళ్ళిపోయాం భారతీయ జనతా పార్టీతో కలిసి.
ప్రత్యేక పరిస్థితుల్లో ఇక జగన్ను, ఆయన ప్రభుత్వాన్ని చరమాంకం పలకాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే రాజమండ్రిలో ప్రకటన చేయాల్సి వచ్చింది. దీనిపై అమిత్ షాతో మాట్లాడతాను అని పవన్ తెలియజేశారు.
ఇంక ఎక్కడో చోట ఇంకా జగన్ అనే వ్యక్తికి ఇంక చరమాంకం పలకాలి, ఆంధ్రప్రదేశ్ని జగన్ చెర నుంచి ఇంకా విముక్తి చేయాలని ఒక చాలా బలమైన నిర్ణయంతో ముందు నేను చెప్తున్న దాన్ని బట్టి చాలా ప్రత్యేక సమయం పరిస్థితుల్లో ఆ నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మీరందరూ నా వెనకాలే ఉన్న మన నాయకులందరూ కూడా వెంటనే వెంటనే నాకు మీరు హర్షధ్వాన చప్పట్లతోటి మీరు అంగీకారం తెలుపడానికి నిజంగా చాలా ఆనందాన్ని కలిగించింది.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని, రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాలను ఈక్వల్గా అభివృద్ధి చేయడానికి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన కొత్త ప్రభుత్వానికి మోదీ సహాయ సహకారాలు కావాలని మోదీని పవన్ అభ్యర్థించడం కొసమెరుపు.
Instead of 3 capitals, we'll have 3 vibrant regions called Rayalaseema, Uttarandhra and Kosta. 3 vibrant regions. So I would like to thank one more time Honorable Prime Minister Shri Narendra Modi ji for all your blessings, for all your understanding. I'm grateful to you, sir.
తెలుగుదేశంతో కలిసి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తానని ప్రకటించగానే అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు 15 నుంచి 25% వరకు తటస్థులు ప్రజల క్షేమం కోసం ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా జనసేన తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించడం నేను కళ్లారా చూశాను. మనం ప్రజల హృదయాలను గెలుచుకున్నాం, గుర్తుపెట్టుకోండి అంటూ పవన్ ఉద్వేగానికి లోనయ్యారు.
అంటే మీరు ఎంత ఆనందం కలిగించారంటే ప్రజలకి, ఎంత ఆనందం కలిగించారంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళు, వాళ్ళెవరు జనసేన సపోర్టర్స్ కాదు, టీడీపీ సపోర్టర్స్ కాదు, తటస్థంగా ఉండే పాపులేషన్ ఈ రోజున రాజకీయాలు బాగుండాలని కోరుకునే ఒక ఎన్నికల సరళిని ప్రభావితం చేయగలిగే చాలా బలమైన ఒక 15 to 18% of vote bank చాలా చాలా ఆనందించారు ఆ నిర్ణయం వల్ల.
కష్టాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకుడికి నిలబడినందుకు మనకి ఏమీ కొమ్ములు రాలేదు. జన సైనికులు ఎవరూ సోషల్ మీడియాలో తెలుగుదేశం నేతలను తక్కువ చేసి చూడొద్దు.
తెలుగుదేశం నాయకుల్ని ఎవరిని కూడా మనం ఎవరూ కించపరచొద్దు. మనం నిలబడ్డాం కదా అని చెప్పి మన హై హ్యాండెడ్నెస్ చూపించొద్దు మనం దయచేసి. ఎందుకంటే అది రైట్ స్పిరిట్ కాదు. అది ఒకళ్ళ కష్టాలు ఉన్నప్పుడు మనం నిలబడినంత మాత్రాన మనకేం కొమ్ములు రాలేదు. మనం చాలా బాధ్యతగా ఉండాలి. అందుకని దయచేసి మన సోషల్ మీడియాలో కానీ మన మద్దతుదారులు కానీ ఎక్కడ కూడా కించపరిచేలాగా తగ్గించేలాగా మాట్లాడకండి.
టీడీపీతో కలిసి పోటీ చేస్తున్నాను కదా, గెలుపు మనదే అని వైసీపీ తక్కువ అంచనా వేయొద్దు. సమిష్టిగా పోరాడి వైసీపీ రహిత రాష్ట్రంగా చేయడమే మన లక్ష్యం.
మనం కలిసిపోయాం కదా, మనం కలిసి పోటీ చేస్తున్నాం కదా అని చెప్పి దయచేసి వైసీపీని తక్కువ అంచనా వేయకండి.
2024లో జనసేన బలమైన స్థానాల్లో ఎక్కువ సంఖ్యలో అసెంబ్లీలో అడుగు పెట్టబోతుంది, ఇది పక్కా అంటూ జన శ్రేణులకు ఉత్సాహాన్ని నింపారు పవన్.
జనసేన 2024 ఎన్నికల్లో చాలా బలమైన స్థానాలతోటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెడుతుంది. జనసేన అసెంబ్లీకి అడుగుపెట్టిన రోజున ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చేస్తాం.
పార్లమెంట్లో అడుగుపెట్టి విశాఖ ఉక్కుకి డెడికేటెడ్ మైన్స్ రావడానికి మన గొంతు బలంగా వినిపించాలి అని పవన్ ఆకాంక్షించారు.
పార్లమెంట్లో కూడా జనసేన వెళ్ళాలి, పార్లమెంటుకు కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుకోవాలి. స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ రావడానికి మన గొంతు వినిపించాలి.
తెలుగుదేశంతో అధికారాన్ని ఎలా పంచుకుందాం, అది ముఖ్యమంత్రా వేరే ఏదైనా అనేది వైసీపీ పోయిన తర్వాత మనం గెలిచిన తర్వాత డిసైడ్ చేద్దాం, సైనికులకు భరోసా ఇచ్చారు పవన్.
తెలుగుదేశంతో అధికారాన్ని ఎలా పంచుకుందాం, అది ముఖ్యమంత్రి స్థానమా ఇంకో స్థానమా ఎట్లా చేద్దాం ఇవన్నీ ఇప్పుడు మాట్లాడలే. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు ముందు గెలవాలి కదా, వైసీపీ ఓడిపోవాలి కదా. వైసీపీ ఓడిపోయిన తర్వాత కదా మనం ఏం చేద్దాం అనేది ఆలోచించాలి.
ముఖ్యమంత్రి అయిపోవాలి అని పగటి కలలు వద్దు, ముందు అందరి కర్తవ్యం ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్ని తరిమివేయటమే అని కార్యకర్తలకు హితబోధ చేశారు.
పగటి కలలు కనద్దు మనం ఫస్ట్. ముందుగానే పురోహితుడు పేలాల పిండి కథలాగా ఏమి అవ్వకుండానే ముఖ్యమంత్రి ఎవరు మాట మీద ఇవన్నీ చెప్పకండి. ఫస్ట్ జగన్ అనే వ్యక్తి ఇక్కడ ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేయాలి జగన్ని ఫస్ట్. అది అయిన తర్వాత అప్పుడు రాజు ఎవరు, అప్పుడు మంత్రి ఎవరు, అప్పుడు రాజు ఎవరు, అప్పుడు మంత్రి ఎవరు, అప్పుడు పెడదాం.
ప్రజలు అలయన్స్ ని ఆమోదించారు. నాయకులు దీనిని ముందుకు తీసుకువెళ్ళాలి. 2024లో మనం సాధిద్దాం, నన్ను నమ్మండి అంటూ ప్రజల్ని ఉత్తేజపరిచాడు.
దీన్ని ఎలా ముందుకు ప్రజలు రెడీగా ఉన్నారు. అందుకని నాయకులు దీంట్లో ఏమాత్రం వ్యక్తిగతంగా మీరు ఇగోలకి గబుక్కుని చిన్న చిన్న మాటలు ఉంటాయి. అదొక 40 సంవత్సరాలు అనుభవం ఉన్న పార్టీ అది. సో ప్రత్యేకమైన పరిస్థితులు కాబట్టి ఒక మాట అప్పుడు అటు ఇటున దీనికి నొచ్చుకోకుండా, ఇప్పుడు బాలకృష్ణ గారును నా లోకేష్ గారు నా పక్కన నుంచోగానే మనం పెరిగిపోయే వాళ్ళు ఇట్లా అట్లాంటి మాటలు వాళ్ళకి కూడా బాధ కలిగిస్తాయి కదా. అలా అనుకుంటే వాళ్ళ మద్దతుదారులు కూడా బాధ కలిగిస్తాయి. అలా కాకుండా అసలు అటు వాటి దృష్టికి తీసుకెళ్ళకండి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు మోర్ బలంగా దీన్ని కలిసి రాష్ట్ర ప్రయోజనాలు ఎలా కాపాడుకుందాం మీదే ఆలోచిద్దాం. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు దాన్ని
సింహం సింగిల్ గా వస్తుందంటూ వైసీపీ వాళ్లు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నా, వారు ఓడిపోతున్నారు అని పవన్ బల్ల గుద్ది చెప్పడంతో హాల్ మొత్తం దద్దరిల్లిపోయింది.
సింహం సింగిల్గా వస్తుంది అంటే నేను చెప్పారు, మేము మనుషులు బాబు, సింగిల్గా మేము మీ అంత బలం లేదు, మీరు మృగరాజులు, మీరు తోడేళ్ళు గుంపు, మాకు అంత బలాలు లేవు మాకు, మేము మనుషులం కదా, మేము చూడటానికి మీలాగా మాకు అలా ఉండవు, జూలు గీలు మాకు ఉండవు, మాకు తోకలు అలా ఉండవు మాకు, మేము మనుషులం మేము. అందుకని ఇలాంటి రెచ్చిపోయే మాటలు, సింహం సింగిల్గా వస్తే తొడలు కొట్టుకుంటే తొడలు కొట్టుకొని తొడలు వాచిపోతాయి మీకు, అలా కొట్టుకోకండి. సినిమాలో ఉండి నేను మామూలుగానే మాట, నేను సింహం గడ్డం గీసుకో గడ్డం గీసుకో నేను చెప్పడానికి చచ్చిపోయిన డైలాగ్ వీళ్ళు సీరియస్గా తీసుకుంటారు. వీళ్ళు ఎలా ఉంటుందంటే వీళ్ళందరూ కూర్చోబెట్టి వీళ్ళు మనం చాలా రెచ్చగొట్టేసేలాగా మనం రెస్ట్లెస్ అయిపోయి వైసీపీ నాయకులకి ఒకటే చెప్తున్నా, మీరు ఓడిపోతున్నారు.
మీరు ఓడిపోతున్నారు.
రాష్ట్రంలో స్వేచ్ఛగా మాట్లాడే హక్కు లేదు. వైసీపీ పాలనలో రాష్ట్ర ప్రజలు బిక్కు బిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. వీరి ఆగడాలకు చెక్ పెట్టాలంటే కలిసి వెళ్లడం ఒక్కటే మార్గం. అందుకు క్షణం ఆలోచించకుండా టీడీపీకి మద్దతు తెలిపా. బీజేపీ మద్దతు కూడా ఉంటుందనే మొదటి నుంచి చెప్తున్నా. మోదీ, అమిత్ షాతో మాట్లాడతా. తనకు పూర్తి మద్దతు ఇస్తారని ఆశిస్తున్నా. నాలుగో varahi yatra ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఎన్నికల బరిలోకి రావాలంటే వైసీపీకి చెమటలు పట్టాలి. జన సైనికులు, తెలుగు యువతకు మార్గదర్శకాలు చేస్తా. కలిసి వెళ్లకపోతే జరిగే నష్టం ఏమిటో వివరిస్తా. రాష్ట్ర ప్రజలు భయాన్ని వీడండి. సీఎం ఎవరు అన్నది పక్కన పెట్టండి. రణక్షేత్రంలో అడుగు పెట్టండి అంటూ పవన్ పిలుపు ఇవ్వనున్నారని రాజకీయ మేధావులు, విశ్లేషకులు చెప్తున్నారు. నాలుగో వారాహిలో ఏం జరుగుతుందో యుద్ధ క్షేత్రంలో చూద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.